నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మెట్పల్లి వ్యవసాయ మార్కెట్లోని సివిల్ సప్లై గోదాం నంబర్ ఐదులో భారీ అగ్ని ప్రమాదం. గోదాంలో సుమారు తొమ్మిది లక్షల రూపాయల విలువైన వేస్టేజ్ గన్నీ బ్యాగ్స్ మంటలకు ఆహుతి. అగ్ని ప్రమాదం సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఘటనా స్థలానికి మెట్పల్లి డీఎస్పీ, సిఐ, ఎస్ఐ, ఎంఆర్ఓ చేరుకొని పరిస్థితిని పరిశీలించారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు.
ఈ ఈ మెట్పల్లి ఏఎంసీ గోదాముకు ఏది అగ్గి జరగడానికి కారణం ఇక్కడ ఉన్న ఏదైతే మన గోపి అనే ఎంప్లాయీ కూడా ఆ ఎంప్లాయీ నిర్లక్ష్యం వల్లనే ఇది జరగడం జరిగింది. ఇది ఆల్రెడీ ఆ ఎంప్లాయీ ఇక్కడ రావడం కానీ వడ్ల సీజన్ల టైంలో కూడా భారతాను లేదు లేదని చెప్పి భారతం లేదని చెప్పి కూడా దీని లోపల పెట్టి సతాంజలు జరిగింది. ఆ గోపి అనే వ్యక్తి డ్యూటీ కానీ డ్యూటీ బరోబర్ ఆయన నిర్లక్ష్యం వల్ల ఇది అగ్ని ప్రమాదం జరిగింది. ఆయన ఫస్ట్ ఆ గోపి అనే వ్యక్తిని సస్పెండ్ చేయాలి కలెక్టర్ గారు. ఫస్ట్ ఆయన సస్పెండ్ చేస్తేనే ఇది మొత్తం టోటల్ ఇక్కడ కాదు. దాదాపు ఇది తొమ్మిది లక్షల పద్నాలుగు వేలు పదిహేను వేల భారదాను. ఇది నలభై ఐదు నుంచి యాభై రూపాయల ఒక్కొక్క భారదానికి ఇది దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల నష్టం గవర్నమెంట్. ఆ గోపి అనే దాని మీద దీని మీద దీని మీద గవర్నమెంట్ బరబ్బర్ ఎంక్వైరీ, గోపిని సస్పెండ్ చేసి దీన్ని కలెక్టర్ గారు ఎంక్వైరీ పెడితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇది
ఆయన వల్ల జరిగిందని ఎలా చెప్తుర్రు గోపి వల్ల?
గోపి అనే వ్యక్తి ఇక్కడ సరైనట్టు ఇక్కడ ప్రతిరోజు ఇక్కడ రావడానికి కానీ ఇక్కడ ఏమున్నదని చూసడానికి కానీ ఆయన డ్యూటీ ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఇప్పుడు సీజన్ కాదు సీజన్ కాదు అని డ్యూటీ సీజన్ ఉన్నా సీజన్ లేకుండా ఇక్కడ డ్యూటీ చేయాలి. సీజన్ లేదు అని చెప్పి ఇక్కడ రావడం లేదు. ఆయన డ్యూటీకి వస్తే డ్యూటీకి వస్తే ఏర్పడుతుంది. ఇప్పుడు ఇవాళ అంటే ఇవాళ ఆదివారం, అది ఇవాళ కాదు, అది ఎప్పుడో ఇది ఆల్రెడీ ఆయన ఆయన నిర్లక్ష్యం వల్ల జరిగింది. ఇది ఆయన డ్యూటీకి రాకపోవడం, పని చేయకపోవడము, ఇక్కడ దాదాపు ఐదు కోట్ల ప్రాపర్టీ గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రాపర్టీ ఇది.
అంటే ఎలాంటి నిర్లక్ష్యాలు చేస్తుండు? ఉమ్.
ఇది ఆయన ఫస్ట్ ఆయన మీద చర్య తీసుకుంటే గవర్నమెంట్ ఆయన మీద చర్య తీసుకుంటే బరాబర్ హండ్రెడ్ పర్సెంట్ దీనికి న్యాయం జరుగుతుంది. దీని మొత్తం ఉన్న బయట లోపల ఏదైతే ఉన్నాయో లొసుకులని బయటకు వస్తూ ఉంటాయి. ఇది ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ వేరే వాళ్ళని కాదు ఇది చేసే దీనికి దీని వాస్తవానికి ఇది. ఎందుకంటే నేను ఆ నిర్లక్ష్యం వల్లనే ఆయన నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగింది.
అంటే నిర్లక్ష్యం వల్లనే ఈ కారణం అంట. అంటే షార్ట్ సర్క్యూట్ అంటుర్రు కదా.
షార్ట్ కరెంటే లేదు దీంట్లో, వైర్ కనెక్షన్ లేదు, కరెంట్ కనెక్షన్ లేదు, ఏ కనెక్షన్ లేదు. కనెక్షన్ లేదు ఎట్లా వస్తుంది? అంతనా అంతనా ఇట్లా ఇట్లా దానికి పడుతుందా? ఎవరైంది మా ఆల్రెడీ ఇక్కడ గోదాం ఆఫీసర్ ఎవరైతున్నారో వాళ్ళ ప్రణయం లేనిది ఇది ఏది జరగలే.
ఉమ్.
ఆ ఆఫీసర్ తోటే ఇది జరిగింది. ఆయన ఆయన నిర్లక్ష్యం చేయబట్టి జరిగింది. ఎందుకు జరిగింది కాబట్టి ఆయనను ముందు సస్పెండ్ చేయాలి కలెక్టర్ గారు.
సరే.
సివిల్ సప్లై గోదాం పీడిఎస్ మన వ్యవసాయ మార్కెట్ వడ్ల కొనుగోలు కేంద్రానికి సంబంధించిన గన్ని బ్యాగెస్ ఒక డ్యామేజ్డ్ గన్నీస్ తొమ్మిది సుమారు తొమ్మిది లక్షల వరకు ఉన్న గోదాంలో ఫైర్ జరిగింది. అది సెంటర్ పాయింట్లో మాత్రమే ఫైర్ జరిగి మంటలు రేసినాయి. మాకు ఉదయం తొమ్మిదిన్నరకు ఇన్ఫార్మ్ చేయగానే వెంటనే వచ్చి గోదాం తీసి ఫైర్ ఇంజన్కు పై అధికారులకు అందరికీ సమాచారం ఇవ్వడం జరిగింది. రెండు ఫైర్ ఇంజన్లతోటి మంటలు ఆర్పడం జరుగుతుంది. ప్లస్ ఆ సెంటర్లో మంటలు ఉండడం వల్ల గో- గోడౌను ఆ, గోడను డిస్మెంటల్ రెండు జేసీబీలతో చేసి ఆ, మంటలు ఆర్పడం జరుగుతుంది.
ప్రమాదం ఎట్లా జరిగిందంటారు?
అది విచారణ జరుగుతుంది. స్థానికులు పొగెళ్ళటం వల్ల ఇన్ఫర్మేషన్ ఇస్తే చూసాము.
వర్త్ ఎంత ఉంటుంది దాదాపు? ఎంత వర్త్ ఎంత ఎంత ఉంటుంది అది నష్టపరిహారం?
అది సంచులు తొమ్మిది లక్షల సంచులు సుమారు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి స్టోరేజ్ చేసినవి ఉన్నాయి డ్యామేజ్.
అచ్చా అచ్చా. దాని విలువ ఎంత ఉంటుంది అనేది?
అది అంద మనకు ఐడియా లేదు.